Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న super hit serial Brahmamudi and Guppedantha Manasu. Brahmamudi serial heroine Deepika Rangaraju ఈ సీరియల్లో కావ్య క్యారెక్టర్లోను అండ్ అలాగే guppedantha manasu serial heroine Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును గుర్తింపును సంపాదించుకున్నారు. కావ్య అండ్ వసుధర తమకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తమ అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara and అలాగే బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ కావ్య ఇద్దరు కలిసి Nellore లో జరగబోయే Jolly Boys Orchestra and Events mega musical నైట్కి రాబోతున్నారు. ఈ ఈవెంట్కి ఆగస్టు 4న రాబోతోంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా వసుధర కావ్య కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.